ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం. గర్భిణీ అయిన హమీదాబానును అమీర్కోటలో వదలదలచి తాను మిగిలిన సైన్యంతో బైరంఖాన్ సలహాపై పర్షియాకి ప్రయాణం కట్టాడు. వారంతా పదిహేను కోసుల దూరం ప్రయాణం చేశాక పదిహేను పది పదిహేను వందల నలభై రెండు ఆదివారము సూర్యోదయ కాలంలో సింహలగ్నంలో హమీదాబానుకు మగపిల్లవాడు జన్మించాడు. విశేషం ఏమిటంటే హమీదాబాను తన తల్లి వైపు జిందాఫిల్ అహ్మద్ వంశస్థురాలు. హుమయూన్ తిరిగి వచ్చి లాహోరులో తనకు వచ్చిన కల జప్తికి తెచ్చుకొని ఆ పిల్లవానికి జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టాడు. తరువాత వారంతా పర్షియా వెళ్లి షా తమ్మస్పా అనే రాజు దగ్గరికి వెళ్లారు. ఈలోగా ఇరవై రెండు ఐదు పదిహేను వందల నలభై ఐదున షేర్షా తుపాకీ మందు పేలుడు వలన మరణించాడు. అతని దాయాదుల్లో అంతఃకలహాలు చెలరేగాయి. ఆ పరిస్థితి హుమయూన్కు తిరిగి రాజ్యం సంపాదించుకోవటానికి అనుకూలమైంది. ఫకీర్ ఆశీర్వచనం వలన హుమయూన్ వంశస్థుడైన సికిందర్ షాను ఓడించి తిరిగి మొఘల్ సింహాసనం ఎక్కాడు. అయితే ఆ వైభవం ఎక్కువ కాలం నిలవలేదు. ఒక దుర్ఘటన కారణంగా హుమయూన్ ఇరవై ఆరు ఒకటి పదిహేను వందల యాభై ఆరున ఢిల్లీలో మరణించాడు. అక్బర్ తన పదమూడవ ఏట పద్నాలుగు రెండు పదిహేను వందల యాభై ఆరున మొఘల్ సింహాసనం ఎక్కి తన రాజ్యాన్ని ఎంతో విస్తరించి ప్రజల మన్ననలను పొందాడు. అయితే రాజభ్రష్టుడే సంచరిస్తున్న హుమయూన్కు తమ ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని సాయి చెప్పారు. అలా జన్మించింది ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద్ బ్రహ్మచార్యనని, అతనికి కూడా తాము దర్శనమిచ్చామని బాలకృష్ణ కోల్కట్కర్ అనే భక్తునికి సాయి చెప్పారు. అయితే చారిత్రాత్మకంగా కూడా ఇందుకు ఆధారాలు లభించాయి. విల్లిగ్రామి అనే పర్షియన్ చరిత్రకారుడు అక్బర్ సమకాలికుడు. ఆయన తన చరిత్ర గ్రంథమైన హదియక్తుల్ అక్వాలింలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు గ్రంథస్థం చేశాడు. ఆ వివరం ఇలా ఉంది. అక్బర్ అంతకు ముందు జన్మలో ముకుంద బ్రహ్మచారి అనే హిందూ సాధకుడని, తాను ఒక శక్తివంతమైన రాజుగా జన్మించి ఇస్లాం మతాన్ని భారతదేశం నుంచి రూపుమాపాలనే సంకల్పంతో ప్రయాగలో తీవ్రమైన తపస్సు చేశాడని, కానీ దురదృష్టవశాత్తు తపస్సులోని ఒక పొరపాటు వల్ల ఆయన ముస్లింగా జన్మించాడని వ్రాశాడు. అయినా తన పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించి అక్బర్ ఒక హిందూ చక్రవర్తిలా హిందూ ధర్మము, సంస్కృతము రక్షణకు పాటుపడ్డాడు. చారిత్రాత్మకంగా రాజభ్రష్టుడైన హుమయూన్ ప్రయాగ సంచరించడానికి ఆస్కారం లేదు. హమీదాబానుతో వివాహము బక్కర్లో జరిగింది. అయితే పాకిస్తాన్ సప్తసింధు సంగమంలో అలహాబాద్ అనే మరొక ఊరు ఉంది. బహుశా ముకుంద బ్రహ్మచారి ఆశ్రమం అక్కడ ఉండేదేమో. బ్రహ్మచారి అనే ఇంటి పేరు గుజరాత్, రాజస్థాన్ ప్రాంతంలో ఉంది కానీ ఉత్తరప్రదేశ్లో లేదు. శ్రీ సాయి అలహాబాద్ అనగానే బాలకృష్ణ కోల్కట్కర్ ప్రయాగ అనుకున్నారేమో. అంతేగాక జామ్ సాహిబ్ అనే ఊరు అమర్కోటకు ఉత్తరంగా నేడు సింధు రాష్ట్రంలో ఉంది. బహుశా అక్కడ జిందాఫిల్ అహ్మద్ జామ్ అనే దర్గా ఉందేమో. లేకపోతే జామ్ సాహిబ్ అనే పేరు రాదు.
వాస్తవంగా జరిగిన కథ ఇలా ఉండవచ్చు. రాజభ్రష్టుడైన హుమయూన్ హమీదాబానును తీసుకుని అలహాబాద్ మీదుగా అమరకోట వెళ్ళాడు. ముకుంద బ్రహ్మచారి ఆ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉండి ఉండవచ్చు. లాహోరులో కలలో కనపడిన ఫకీరు మరో రూపంలో హుమయూన్కు కనపడి హమీదాబానుకు తన కమండలంలోని తాగే నీరు అలహాబాద్ వద్ద ఇచ్చి ఉండాలి. ఆమె అనతి కాలంలో అమర్కోటలో అక్బర్కు తల్లి అయింది. జిందాఫిల్ అహ్మద్ ఆశీర్వచనం ఫలించింది. లేకపోతే ఏకకాలంలో వారు ప్రయాగలో ముకుంద బ్రహ్మచారికి, అలహాబాదులో హుమయూన్కి దర్శనమిచ్చారేమో. శ్రీ సాయికే ఎరుక. శ్రీ సాయి లీలామృతం సంపూర్ణం.